వైశ్వానరాయ విద్మహే లాలిలాయ ధీమహి తన్హో అగ్ని ప్రచోదయాత్ అని అగ్నిదేవునికి దండం పెట్టుకోవాలండి మొదటిసారి స్టవ్ వెలిగించగానే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు తెలియదని కాదు, కానీ నా స్టైల్ చూడండి. పాలు ఏ విధంగా కాగబెట్టుకోవాలి, టీ ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి, నీట్గా వాష్ చేసుకున్న గిన్నె. గిన్నెలో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ గిన్నెలో డైరెక్ట్ పాలు ఎందుకు పోయొద్దు, ఈ విధంగా నీళ్ళు ఎందుకు పోసుకోవాలో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు పాల ప్యాకెట్ను, ఏ పాలైనా సరే పాల ప్యాకెట్ని కట్ చేసుకొని పాలను మనము నీళ్ళు పోసిన గిన్నెలో పాలను పోసేసుకోవాలి. పాల గిన్నెలో ఫస్ట్ నీళ్ళు పోయడానికి ఒక రీజన్ ఉంది, అది మీకు ఎవరికైనా తెలియకపోతే అడగండి, కామెంట్ సెక్షన్లో నేను చెప్తాను. మొత్తం పాలన్నీ పోసేసుకున్న తర్వాత కవర్ను కొంచెం పెద్దగా కట్ చేసుకొని అందులో ఈ చిన్న గ్లాస్తోని ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చాలా కొంచెం పోసుకోవాలి. కవర్లోని వాటర్ని బాగా లోపేసి ఆ వాటర్ను పాల గిన్నెలో పోసేసుకోవాలి. ఎందుకంటే ఇది క్రీమ్ మిల్క్ ప్యాకెట్ కాబట్టి లోపల ఏమైనా క్రీము అది ఇది ఉన్నా కూడా వాటర్లో కలిసిపోయి పాలల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వైశ్వానరాయ విద్మహే లాలిలాయ ధీమహి తన్హో అగ్ని ప్రచోదయాత్ అని అగ్నిదేవునికి దండం పెట్టుకొని పాల గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్ చేసుకోవాలండి. సిమ్ మీద కాగబెట్టుకోవాలి పాలను. ఒక చిన్న రోల్ తీసుకోవాలండి. ఆ రోల్ను డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీద పెట్టకూడదు, ఎందుకంటే మన ప్లాట్ఫామ్ పైన గ్రానైట్ ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ దంచితే గ్రానైట్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కింద ఒక క్లాత్ కానీ లేదా ఈ విధమైన మ్యాట్ కానీ, ఇది నేను చేసుకున్న మ్యాటేనండి. పాత చీరలు ఉంటాయి కదా, పాడైపోయిన చీరలు, వాటితో చేసిన మ్యాట్ ఇది. ఈ మ్యాట్ పైన రోల్ పెట్టి దాంట్లో ఒక హాఫ్ ఇంచ్ అల్లము కట్ చేసుకొని, ఫ్రెష్ అల్లం, మంచి అల్లం తీసుకోవాలండి, లావుగా ఉన్నది. అది మంచిగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి, ఎక్కడా ముక్కలు లేకుండా మెత్తగా ఉండేది దంచుకోవాలి. అల్లం ఎంత మెత్తగా దంచితే టీ అంత బాగుంటుందండి. రోజు తెల్లవారుజామున పూజ చేసుకునే ముందు ఈ విధంగా దేవుడి దగ్గర నిండుగా పెడతాను నీళ్ళు. మరుసటి రోజు తెల్లవారేసరికి ఇదిగో ఇన్ని అయితే ఇంత తక్కువ అయితే నీళ్ళు. వీటిని కొందరు చెట్లలో పోస్తారు లేదా పారబోస్తారు. నేను మాత్రం పారబోయను, చెట్లకు కూడా పోయను. భగవంతుని ప్రసాదంగా భావించుకొని టీ పెట్టుకోవడానికి యూజ్ చేస్తా. ఇది ఈరోజు దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదము.
ఇది పూజ అయ్యాక తీసుకొస్తాను దేవుని రూమ్ నుంచి. ఇది కూడా ప్రసాదమే. రోజు రెండు పెడతాను, బెల్లము చక్కెర రెండు పెడతాను ప్రసాదము. ఏమైనా పండ్లు ఉంటే పళ్ళు కూడా పెడతాను. ఇవాళ ఏం పళ్ళు లేవు కాబట్టి బెల్లము చక్కెర పెట్టిన. ఇవి శివయ్యకు అభిషేకం చేసిన జలము. టీ గిన్నెలో కొన్ని పోసి మిగతా నేను ప్రసాదంగా తీసుకుంటాను. ఇప్పుడు మనము మెత్తగా దంచి పెట్టుకున్న అల్లంను టీ గిన్నెలోని నీళ్ళల్లో వేసుకోవాలి. రోట్లో కొన్ని నీళ్ళు పోసుకొని బాగా కలిపేసుకొని ఆ నీళ్ళు కూడా టీ గిన్నెలో పోసేసుకోవాలి. అల్లాన్ని వేస్ట్ చేయొద్దండి, అల్లంలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇది టీ పౌడర్ అండి. ఈ చిన్న స్పూన్తో 1.5 టీ స్పూను టీ పౌడర్ వేసి కొంచెంసేపు అట్లనే ఉంచుతానండి మూతపెట్టి. మేమిద్దరమే కాబట్టి 2 కప్స్కి సరిపోతుంది అది. ఇప్పుడు టీ గిన్నె పైన మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల టీ పౌడర్ ఫ్లేవరు, అల్లం ఫ్లేవరు వాటర్లోకి దిగి టీ మంచి టేస్ట్ వస్తుంది. ఆ నీళ్ళతో మనం ఎప్పుడు టీ పెట్టుకోవాలంటే అప్పుడు టీ పెట్టుకోవచ్చు. మనం ఈ పని చేసుకునేలోగా పాలు కూడా కాగిపోయినాయి చూడండి. పాలను పొంగనీయద్దు, కదలనీయద్దు. పొంగినా కదిలినా మీగడ సరిగ్గా కట్టదు. పాలు కాగిపోయినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. పాలు ఇట్లా కాగబెడితే మీగడ మంచిగా కట్టి వెన్న చాలా వస్తుందండి. మీరే విధంగా కాగబెడతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక అరగంట అయిందండి మనం టీ గిన్నెలు అన్నీ వేసి టీ పెడదామని స్టవ్ వెలిగించి టీ గిన్నె స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మసలు పెట్టుకోవాలి. 2 నిమిషాలు అయిందండి టీ పెట్టి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. టీ మంచిగా మసులుతుందండి. ఎక్కువసేపు మసలాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సోక్ అయి ఉంది కదా. దీంట్లో ఇప్పుడు ఒక కప్ పాలు పోస్తున్నా. పాలు పోసిన తర్వాత మూత పెట్టకుండా మంచిగా మసల పెట్టుకోవాలి. మూత పెడితే పొంగిపోతుంది, పాలు పోసినాం కదా. ఒక టీ స్పూన్ తీసుకొని మంచిగా కలుపుకుంటూ మసల పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మసలించుకోవాలి. ఇంకా అయిపోయిందండి. టీ స్ట్రైనర్ తీసుకొని ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. టీని వడబోస్తున్నా. ఇప్పుడు కప్పులలో పోసేస్తున్నా వడబోసిన టీని. పాలు కాగబెట్టడము, టీ పెట్టడము మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు ఎట్లా పెట్టుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో మొత్తం చూసినా thank you అండి. Thank you very much.